Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు స్త్రీలకు వచ్చే సమస్యల్లో భాగంగా సహజంగా వచ్చేటువంటి నడుము నొప్పి, స్త్రీలకు వచ్చేటువంటి నడుము నొప్పికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. సో ఈ నడుము నొప్పి రావడానికి గల కారణాలు కొన్ని తెలుసుకుందాం. అంటే సహజంగా నడుము నొప్పి రావడం జరుగుతుంది స్త్రీలలో అధికంగా పని చేయడం వల్ల కానివ్వండి, వంటగదిలో ఎక్కువగా నిలబడి ఉండడం వల్ల కానివ్వండి, ఏదైనా జాబ్ చేసేటప్పుడు ఎక్కువగా కూర్చొని ఉండడం వల్ల కానివ్వండి, లేదంటే బాడీ ఓవర్ హీట్ వల్ల కానివ్వండి, లేదంటే చాలా మందిలో ఏమవుతుందంటే రతి తర్వాత కూడా ఎక్కువగా పెయిన్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ సందర్భాల్లో ఎక్కువగా ఈ రతి సంబంధించిన సమస్యలు కానివ్వండి, మరైతే కారణాల వల్ల కానివ్వండి, కేవలం నడుము ప్రాంతంలో మాత్రమే నొప్పి అధికంగా ఉంటుంది. ఇలాంటి నడుము ప్రాంతంలో అధికంగా ఉన్న నొప్పికి సహజంగా మనం మూవ్ కానివ్వండి, జండు బామ్ కానివ్వండి, మరే ఇతర బాంబ్స్ లాంటివి మనము రాసి అప్లై చేసి తాత్కాలిక ఉపశమనం పొందుతుంటాం. సో శాశ్వత ఉపశమనం కోసం ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని కనుక స్త్రీలు క్రమం తప్పకుండా 40 రోజులు పాటించినట్లయితే ఏ కారణం చేతనైనా మీకు అప్పటి అంటే ఎలా అంటే ఇన్ని రోజుల నుంచి నాకు ఏ నడుము నొప్పి లేదు, బట్ ఇప్పటి నుంచే వస్తుంది నాకు అని అనిపిస్తుంది కదా, అలాంటి నడుము నొప్పి అనేది కంప్లీట్గా తగ్గిపోవడం జరుగుతుంది. ఇది కారణాలు ఏదైనా కావచ్చు, ఏ కారణం చేత అయినా కావచ్చు. కొంతమందికి పార్టిసిపేషన్ తర్వాత అధిక ఒత్తిడి తర్వాత కూడా ఈ నడుము నొప్పి అనేది స్త్రీలకు అధికంగా రావడం జరుగుతుంది. సో ఏ కారణం చేత వచ్చినా సరే ఈ నడుము నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఈ చిట్కా మగవారికి అంతగా ఉపయోగపడకపోవచ్చు, కాబట్టి స్త్రీలకు మాత్రం ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చాలా చాలా సింపుల్ చిట్కా. డైలీ మనం ఒక పాలలో బూస్ట్ చేసుకున్నట్టుగా చిన్న చిట్కా చేసుకుంటే సరిపోతుంది. దీనికి కావాల్సిందల్లా వాము. సో కొన్ని ప్రాంతాల్లో ఓమా అని కూడా పిలుస్తుంటారు. వాముని మంచిగా శుభ్రం చేసిన వాముని మంచిగా గ్రైండ్ చేసి మెత్తటి చూర్ణం చేసుకోండి. తర్వాత దాంతో పాటుగా కండ చక్కెర. కండ చక్కెర కూడా మనకు ఆయుర్వేదిక్ మామూలుగా సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. కండ చక్కెర కూడా మెత్తగా దంచి పొడిలాగా చేసుకోండి. ఇప్పుడు మనం చేయాల్సిన అంటే ఒక అర చెంచాడు ఈ వాము చూర్ణము, లేదంటే వాళ్ళకు క్రమక్రమంగా తర్వాత కూడా మనం డోస్ పెంచుకోవచ్చు, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి అర చెంచా తీసుకుంటే సరిపోతుంది. అర చెంచాడు వాము చూర్ణము, అర చెంచాడు కండ చక్కెర, ఈ రెండింటిని ఒక అర చెంచాడు ఆవు నేతిలో బాగా కలుపుకోవాలి. మెత్తగా చూర్ణంలాగా అవుతుంది, ముద్దలా అంటే ఒక లేహ్యం లాగా తయారవుతుంది. ఓకేనా? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అర చెంచాడు వాము చూర్ణము, అర చెంచాడు కండ చక్కెరని ఒక అర చెంచాడు అంటే సరిపడినంత, సుమారుగా సరిపడినంత ఆవు నెయ్యిలో కలిపి లేహ్యంలాగా తయారు చేసుకొని ఈ లేహ్యాన్ని ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో, ఆవు పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా పర్వాలేదు, సో గోరువెచ్చ అంటే వేడి చేసి చల్లార్చినటువంటి ఈ పాలలో ఈ లేహ్యాన్ని బాగా కలుపుకొని ఉదయము పరికడుపున, రాత్రి అన్నం తిన్నాక రెండు పూటలా తాగుతూ ఉంటే ఎంతటి నడుము నొప్పి అయినా, ఏ కారణం చేత వచ్చిన నడుము నొప్పి అయినా, మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్న ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గిన నడుము నొప్పి అయినా 40 రోజులలో కంప్లీట్గా తగ్గిపోవడం జరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తున్న చిట్కా, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బట్ ఈ చిట్కా వాడుతున్న రోజులు పులుపు పదార్థాలను కానివ్వండి, వేడి పదార్థాలను కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఇలాంటివన్నింటిని కూడా పూర్తిగా దూరంగా ఉంచాల్సి ఉంటుంది. అంతేకాకుండా వీటికి ఎక్కువగా వెయిట్ పడకుండా ఎక్కువసేపు కూర్చోడానికి అలవాటు ఉన్న వారికి సహజంగా అప్పుడప్పుడు లేచి నడవడం, చిన్న చిన్న ఎక్సర్సైజ్ లాంటివి చేసుకోవడం, బెండింగ్, స్ట్రెచ్చింగ్ లాంటివి చేసుకోవడం వల్ల సమస్య నుంచి మీరు చాలా త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నడుము నొప్పికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి ఎక్సర్సైజులు, యోగాలు కూడా ఆన్లైన్లో కూడా అవైలబుల్, యూట్యూబ్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాంటివి చేసుకుంటూ ఈ చిట్కాను ఫాలో అయితే ఇంకా చాలా త్వరగా కూడా మంచి రిజల్ట్ పొందుతారు. దీర్ఘకాలికంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఈ నడుము నొప్పి అనేది శాశ్వతంగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.